నాట్య కళాభారతి నుంచి మధుమిత.
Audio Jungle.
Swami ఆశ్రమం నందు గౌరవనీయులైన
కూటెద్దుల బాలనాగిరెడ్డి,
కూటెత్తుల బాలనాగిరెడ్డి అన్న గారు, అంగర రామానుజరెడ్డి అన్న గారు, మల్ల మల్లయ్య అన్న గారు, శివకుమార్ అన్న గారు, శివ శంకరెడ్డి అన్న గారు, భాష అన్న గారు, ఫ్రెండ్ శాంక్ అన్నగారు కుటుంబ వారందరూ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఇషాక్ అన్నగారు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మన అందుల ఆశ్రమంలో అల్పాహారం ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం జరిగిందమ్మా.
అంగారు రామాంజనేయరెడ్డి, శంకర్రెడ్డి, విశాఖ, విశాఖ,
పండ్లు, బనియన్ దుస్తులు ఏర్పాటు చేయడం జరిగిందమ్మా. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా వారికి వారి కుటుంబ సభ్యులకు వారి ఇంటిరపు దేవుడు ఎల్ ఎల్లవేళలా తోడుగా ఉండాలని మనసారా కోరుతున్నామ్మా.
సాయంత్రం పూట భోజనం అంతా ఫ్రీగానే ఉంటుంది. వచ్చి తినొచ్చు.
మీకు ఎక్కడ మీకు ఎక్కడన్నా కనిపించినా
ఎక్కడైనా కనిపించినా తెచ్చి చేర్చినా పర్వాలేదు.
మాకు ఫోన్ చేసినా మేము వచ్చి
ఫోన్ చేసినా వచ్చి పిలుచుకొస్తాం.
అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్.
అంతా ఫ్రీ. ఉండాలంటే రాత్రి ఉండి మళ్ళీ ఏదైనా పనికి పోవాలన్నా సరే పోవచ్చు. రాత్రి తిని పడుకొని పొద్దున్నే స్నానాలు చేసుకొని పోవచ్చు. లేదంటే వాళ్ళకి మూడు పొద్దులు తిన్ ఇంకా అధ్వానంగా ఉంటే మూడు పూట్ల తిని లక్షణంగా ఈడే ఉండొచ్చు. బెడ్, వాటరు అంతా ఉంటుంది. రూము అంతా.
టీవీ మర్చిపోయినా మెయిన్,
ఫుడ్ ఫ్రీ ఉంటుంది, టీవీ ఉంటుంది.
ఫుడ్ కంటే ముఖ్యం టీవీ ముఖ్యం.
లక్షణంగా తిని తాక్కొని మాకు ప్రశాంతంగా ఉండొచ్చు.
మీరు ఉన్నారు ఎందుకు
వీరనారాయణ స్వామి ఆశ్రమం నందు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మల్లారి మల్లయ్య అన్న గారు,
బాలనాయిరెడ్డి,
ఇక్కడ బాలనాయిరెడ్డి బాలనాయిరెడ్డి అన్నగారు, రామాంజనేయుడు అన్నగారు, శంకరెడ్డి అన్నగారు, శివకుమార్ అన్నగారు, భాష అన్నగారు, వారి స్నేహితులు వారందరూ కలిసి మన ఆశ్రమంలో అల్పాహార విందు మరియు పండ్లు అందజేయడం జరిగిందమ్మా.
రామాంజనేయరెడ్డి, శంకర్రెడ్డి, శివకుమార్, భాష. భాష.
వారికి వారి కుటుంబ సభ్యులకు వారి ఇంటికి దేవుడు తోడుగా ఉండాలని మనసారా కోరుకుంటూ మరికొన్ని సేవా సమితులు కార్యక్రమాల్లో ముందుండి పాల్గొని వాళ్ళకు అష్టైశ్వర్యాలు కలగాలని మనసారా కోరుకుంటూ స్వామివారికి కృతజ్ఞతలు చెప్తామమ్మా.
ఇంకా ఎవరు అక్కడ ఉన్నారు చూడు.
వాళ్ళకి ఇచ్చారా? వాళ్ళకి ఇచ్చారా? వాళ్ళకి ఇచ్చారా ముందు? ఎక్కువ పెట్టాలి, మిగిలితే మనకు
గౌరీ అక్కడ కూర్చోపో, అక్కడ మంచం పైన
ఆడే పెట్టేసి మళ్ళా ఆడే పెట్టు. పెట్టించుకోపోండి మీరు.
పో. మౌలా పెట్టించుకోపోండి. ఏ దూరం ఉండండి, కొంత దూరం రామా కొంచెం. నేను రానియద్దు.
వారికి రండి మీరు కానీ.
పో ఆ పక్క పోండి, పోమ్మా ఆ పక్క పోండి.
నువ్వు రా లక్ష్మి. రా వారికి రండి. లక్ష్మి లే, ప్లేట్ తెచ్చుకోపో.
పో గౌరీ ఆ పక్క పోండి, ఆ పక్క నిలబడండి.
పదహారు మంచి మీద ఎవరికి ప్లేటు?
తిన్నోళ్ళు ఆ మంచాల పైన కూర్చోండి, మంచాల పైన కూర్చోండి. పో లక్ష్మి, ప్లేట్ ఎత్తుకొని పో. పోలే
పొమ్మండి అంటే మళ్ళా.
స్టేజ్ ఆడ.
ఇట్లా పైకి రారా. అటు కూర్చోమ్మ, అట ఆడ కూర్చో,
ఇడుగుతుంది ఈడ మంచం.
ఆడ కూర్చో లక్ష్మి. గౌరీ రాండి లోపలికి, బయట రాండి.
మజ్జిగ మజ్జిగ తీసుకో. చారు వేయాలా మజ్జిగ రెండు వేయాలా? రెండు రసం అంటే రసం రసం. మంచిగా కదా.
మంచిగా.
రసం.
మజ్జిగ.